B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో MRPS విజయోత్సవ బైక్ ర్యాలీ, అంబేద్కర్ విగ్రహానికి, మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నాయకులు. మాదిగ జాతిని సుప్రీంకోర్టులో గెలిపించిన మందకృష్ణ మాదిగ ఈ విజయం MRPS అమరవీరులకు, ముప్పై ఏళ్లుగా పోరాడిన నాయకులు, కార్యకర్తలకు అండగా నిలబడ్డ అన్ని వర్గాల ప్రజలకు అంకితం. ఎస్సీ రిజర్వేషన్స్ ఎస్సీలోని అన్ని కులాలకు జనాభా దామాషా ప్రకారం అందేలా రాష్ట్రాలే ఎస్సీ వర్గీకరణ చేసుకునే హక్కుందని సుప్రీంకోర్టులోని ఏడుగురు జడ్జీల బృందంలో ఆరుగురు జడ్జీలు సమర్థిస్తూ గురువారం ఇచ్చిన తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ MRPS MSP నాయకులు, కార్యకర్తలు స్థానిక కుమారాపురం నందు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పూలాభిషేకం పూలాభిషేకం చేసి అక్కడ నుండి బైక్ ర్యాలీ చేపట్టి Nakkaladinne, Gandhipuram, N T R circle, Bengaluru bus stand, Chittoor bus stand, Nimmanapalli circle, C T M road, Ambedkar విగ్రహం, గొల్లపల్లి మీదుగా వెళ్లి రామారావు కాలనీలో ముగించారు. MSP పట్టణ ఇన్ఛార్జ్ why రాజా ఆధ్వర్యంలో MSP నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆరేటి వాసు మాదిగ సమన్వయంతో జరిగిన ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న MSP జాతీయ నాయకులు ఎస్ నరేంద్రబాబు మాదిగ మరియు MRPS జిల్లా అధ్యక్షులు వై రవి మాదిగలు వేర్వేరుగా మాట్లాడుతూ రెండు వేల నాలుగు నవంబర్ ఐదున ఎస్సీ వర్గీకరణను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన రోజున మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఎప్పటికైనా న్యాయం, ధర్మం గెలుస్తుంది, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే గెలుస్తామన్న మాటలను ఈ రోజు మందకృష్ణ మాదిగ పట్టుదలని పోరాటంతో నిజం చేశాడని కొనియాడారు. MRPS సాధించిన ఈ విజయం ఎన్నో సామాజిక న్యాయ ప్రజాస్వామ్య ఉద్యమాలకు ఊపిరిపోసిందని గుర్తు చేశారు. ఇంతటి విజయం MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మాదిగలు సాధించడంలో MRPS అమరవీరుల ముప్పై ఏళ్ల పోరాటాలు చేసిన నాయకుల, కార్యకర్తలు అండగా నిలబడ్డ సమాజంలోని అన్ని వర్గాల శ్రమే కీలకమన్నారు. ఆధునిక భారతదేశ చరిత్రలో స్వాతంత్రోద్యమం తర్వాత అంతటి మహోద్యమాన్ని MRPS నడిపిందన్నారు. ఈ విజయం ఇచ్చిన స్ఫూర్తితో SC, ST, BC, minority, అగ్రకుల పేద వర్గాల్లోని పేదల హక్కుల కోసం మరో పోరాటానికి MRPS నాయకత్వం వహిస్తుందన్నారు. MRPS సాధించిన విజయం వెనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుల సహకారం నిర్వచించలేనిదని కొనియాడారు. MRPS ముప్పై ఏళ్ల పోరాటానికి సహకారం అందించిన శ్రేయోభిలాషులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో MSP నియోజకవర్గం co incharge Mopuri Manohar, councillor Prasad Babu, R D S Ramana, M S P M R P S నాయకులు రాయపేట రమణ, రెడ్డి నారాయణ, బండ్రే రమణ, శ్రీరాములు, వేణు, మధు, సుబ్బు, రామారావు కాలనీ నాగ, కుమారపురం అంజీ, గొల్లపల్లి రెడ్డి, నరసింహ, MSF నాయకులు మనోజ్, పవన్, సంజయ్లతో పాటు MRPS, MSC, MSF నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బుజ్జి అనే నరసింహులు అలియాస్ బుజ్జి గారు మొదటగా ఈ జెండా పట్టి ఈ మదనపల్లి నియోజకవర్గంలో ఈ గడ్డపైన ఈ MRPS జెండా స్థాపించారు. ఈ రోజు ఈ విజయాన్ని వారికి అంకితం చేస్తున్నామనేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇంతటి గొప్ప అవకాశాన్ని, ఇంతటి మహత్తమైన విధానంలో అందరూ పాలు పంచుకున్న MRPS MSP నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన శ్రేయోభిలాషులందరికీ కూడా మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హో మందకృష్ణ మాదిగ గారు, జై హో.
నా జాతి ప్రజలకు, అన్ని కుల సంఘాలకు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, భారతదేశంలో అణగారినమైనటువంటి మాదిగలకు స్వాతంత్రం వచ్చిందా అంటే ఈరోజు స్వాతంత్రం వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే సామాజిక న్యాయము, సామాజిక స్పృహ కలిగినటువంటి ఈ ఉద్యమం భారతదేశంలో ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ముప్పై ముప్పై రోజులు ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేసి చిన్న బిడ్డలకు గుండె ఆపరేషన్స్ కావచ్చు, వికలాంగులకు పెన్షన్ కావచ్చు, తర్వాత వితంతువులకు పెన్షన్ కావచ్చు, అన్ని కార్యక్రమాలు సామాజికంగా వెనుకబడిన ప్రతి వర్గ వర్గానికి పోరాటంలో ఫలితాలను అందజేసినటువంటి ఏకైక సంస్థ ఏది అంటే ఎంఆర్పిఎస్. ఆ ఎంఆర్పిఎస్ లో ఎంఈఎఫ్ గా మేము పనిచేస్తూ వారి అండదండలతోనూ వారి సహాయ సహకారాలు మేము అందిస్తూ ఈ ఉద్యమాన్ని చాలా విస్తృతంగా తీసుకుపోయినాము. అన్నగారి ఆ ఆదేశం ప్రకారము అన్నగారు ఏ రోజైతే ఏ ఏ యొక్క పిలుపునిచ్చినా దానికి మేము ముందుంటూ వాళ్ళ సహాయ సహకారాలకు మేము అన్ని రంగాల అన్ని విధాలుగాను వారికి సహకరిస్తూ ఈ ఉద్యమాన్ని ఇంత ముప్పై సంవత్సరాల పోరాటానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా యావత్ ఎంఈఎఫ్ నాయకులకు, తర్వాత ఎంఈఎఫ్ నాయకులకు, కార్యకర్తలకు, తర్వాత ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ దేశంలో మనం కూడా ఎస్సీ వర్గీకరణ జరగకపోతే కుల వ్యవస్థ ఎట్లుండిందంటే ఈ రోజు కులము అని గర్వంగా చెప్పుకునేటటువంటి ఆత్మవిశ్వాసం సాధించినటువంటి ఏకైక సంస్థ ఏది అంటే ఎంఆర్పిఎస్. ఎంఆర్ ఎంఆర్పిఎస్ లేకపోతే ఇంత నిలవగా నిలవలేమనేటువంటి పిడికిలి బిగించి చెప్తున్నాను. ఈ రోజు ఈ రోజు వీరులుగా సూర్యులుగా తలెత్తుకొని బతుకుతా ఉన్నా ఉంటే ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ అది మా బ్రాండ్ అని ప్రకటించుకుంటున్నాం.
జై హో మందకృష్ణ మాదిగన్న, జై హో మందకృష్ణ మాదిగన్న.
కాబట్టి ఇలాగే మా పోరాట ఎంఆర్పిఎస్ మేము పోరాటగా మేము అందిస్తూ అన్నగారి పిలుపుకు ఏ ఇచ్చినా కూడా ఏ పిలుపు ఇచ్చినా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని, జాతి కోసం అణగారిన వర్గాల కోసమే కాకుండా ఎక్కడైతే సామాజికంగా వెనకబడతారో సామాజికంగా వెనుకబడిన వారికి మేము సహాయ సహకారాలు అందిస్తామని ఈ ఈ ఈరోజు మేము తెలియజేస్తున్నాము. జై ఎంఆర్పి. అందులోనూ ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి MRPS నాయకులు అంటే నరేంద్ర నరేంద్ర గారు, తర్వాత వాసు గారు, తర్వాత రవి గారు, తర్వాత రాజా గారు, ఎనలేనటువంటి ఒక పటిష్టమైనటువంటి ఒక ఉక్కు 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 మనుషులు వీళ్ళు. నిజం చెప్పాలంటే మళ్ళీ అందు అందులోనూ ఆ మనోహర కూడా కావచ్చు, తర్వాత ఆర్డిఎస్ రమణ కావచ్చు, ఇతర వర్గాల వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించినారు. వారు కూడా అన్ని విధాల సహకారం అందించినారు. కాబట్టి ఈ ఉద్యమం ఇంత ఆ స్ఫూర్తి, ఇంత విజయానికి కారకులు అయినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై హో మందకృష్ణ మాదిగన్న, జై హో మందకృష్ణ మాదిగన్న. సాధించాం, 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 సాధించాం. జై హో మందకృష్ణ మాదిగన్న, జై హో మందకృష్ణ మాదిగన్న. MRPS పోరాట సమితి. ఎంఆర్పిఎస్ సాధించాం, సాధించాం. నాయకత్వం, నాయకత్వం. ఎంఆర్పిఎస్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సాధించాం, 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 సాధించాం. జై హో మందకృష్ణ మాదిగన్న, జై హో మందకృష్ణ మాదిగన్న, జై హో మందకృష్ణ గన్న, జై హో మందకృష్ణ మాదిగన్న. ఎంఆర్పిఎస్, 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 ఎంఆర్పిఎస్ జిందాబాద్, జిందాబాద్. రిజర్వేషన్ వర్గీకరణ జరిపి డెబ్బై సంవత్సరాల పైబడి రిజర్వేషన్ ఫలాలు అందక చీకట్లో మగ్గుతున్న మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలన్న ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాల పోరాటం, ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారి ముప్పై సంవత్సరాల తపన ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి జడ్జిమెంట్ ద్వారా ఏడు మంది ధర్మాసన సభ్యులలో ఆరుగురు ధర్మాసన జడ్జిల ద్వారా అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో ముప్పై సంవత్సరాల మాదిగల చిరకాల కోరిక నెరవేరిందని చెప్పి స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో మందకృష్ణ గారి నాయకత్వంలో మొదలైన MRPS పోరాటం రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ సాధించుకున్న తర్వాత ఐదు సంవత్సరాలు అమలై సాంకేతిక కారణాలతో రెండు వేల నాలుగులో రద్దు చేసిన తర్వాత సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు నవంబర్ ఐదు నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు జరిగిన రెండో దశ ఉద్యమం MRPS ఉద్యమ చరిత్రలో కాదు, యావత్ ఆధునిక భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైన ఉద్యమంగా జరిగిన చరిత్ర అందరికీ తెలిసిందే. ఏ సుప్రీంకోర్టులో అయితే వర్గీకరణ రద్దు చేయబడిందో అదే సుప్రీంకోర్టులోనే నేడు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే ఈరోజు మళ్ళీ ప్రతి మాదిగ బిడ్డ రొమ్ము విరుచుకొని సగర్వంగా ఆకాశం వైపు ఎత్తి పిడికిలు బిగించి మేము విజయం సాధించామని చెప్పి సగర్వంగా ప్రకటించుకునే రోజును తీసుకొచ్చిన ఓ మందకృష్ణ మాదిగన్నా మీకు వేల వేల పాదాభివందనాలు తెలియజేసుకుంటాం యావత్ మాదిగ జాతి అంతా చెప్పి గుర్తు చేస్తున్నా. స్పష్టంగా సుప్రీంకోర్టులో మొదటి నుంచి MRPS నమ్మిన సిద్ధాంతమే ఈరోజు నెరవేరింది. ఎప్పటికైనా న్యాయము ధర్మమే గెలుస్తుందన్న మందకృష్ణ మాదిగ గారు సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు. అదే ఈరోజు జరిగింది గుర్తు చేస్తున్నా. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సామాజిక న్యాయ చరిత్రలో ఒక గొప్ప తీర్పుగా మేము గుర్తు చేస్తున్నాం. ఈ యొక్క గొప్ప తీర్పు రావడానికి, ఈ గొప్ప గొప్ప విజయం MRPS సాధించడానికి సంపూర్ణంగా MRPS కాండగా నిలబట్టినటువంటి ఈ భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే, ఈ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు గారి నుంచి మొదలుకుంటే, ఈ సమాజంలో MRPS ఉద్యమం ముప్పై సంవత్సరాలు నిలబడటానికి కారకులై వెనకుండి అనేక రూపాలు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి ప్రతి మా శ్రేయభిలాషికి, ప్రతి సామాజిక వర్గం శ్రేయభిలాష అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మందకృష్ణ గారు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ అయిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం చెప్పిన ఉపన్యాసం, ఆయన చెప్పిన మాటల్లో ఎస్ ఈ విజయం MRPS ఉద్యమ లక్ష్యం కోసం పోరాటం చేసి అసలు బాసినంటే అమరులైన నా మాదిగ బిడ్డలకు అంకితం చేస్తున్నా. ఈ విజయం MRPS లో భార్య బిడ్డలను దూరం పెట్టి సంవత్సరాల తరబడి ఈ విజయం ఎంఆర్పిఎస్ లో ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ అనేక కష్ట నష్టాలకు లోనై కుటుంబాలు సైతం పక్కన పెట్టి జైలు పాలయ్యి వేల సంఖ్యలో కుటుంబాలు నష్టపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి కష్టపడినటువంటి ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్త నాయకుడికి అంకితం చేస్తున్నా చెప్పి కృష్ణబాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ఈ విజయాన్ని మాకు అండగా నిలబడినటువంటి ప్రతి సామాజిక వర్గంలోని మా శ్రేయోభిలాషులందరికీ మేము అంకితం చేస్తున్నామని చెప్పి ఆయన ప్రకటించడాన్ని మందకృష్ణ మాదిగ గారికి ఉన్నటువంటి దృక్పథాన్ని గుర్తు చేస్తూ చెప్పి గుర్తు చేస్తూ ఆయన మాటను స్ఫూర్తిగా తీసుకొని మా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం పతాక స్థాయిలో నిలబడడానికి, విజయం సాధించడానికి, మా ఉద్యమం పరిడి వెళ్ళడానికి సహకరించినటువంటి ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా మా శ్రేయోభిలాషులందరికీ, మదనపల్లి నియోజకవర్గ పట్టణ ప్రాంత మా ఎంఆర్పిఎస్ శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ప్రతి పేరు పేరున మేము సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటాం. ఇక నుంచి మా ప్రయాణం మా ప్రయాణం ఇక నుంచి అన్ని కులాల్లో ఉన్నటువంటి పేద వర్గాల భవిష్యత్తు కోసం, వారి బంగారు భవిత కోసమే మేము పోరాటం చేయబోతున్నామని మేము కృష్ణమాదిగ గారి స్ఫూర్తితో మేము ప్రకటిస్తున్నాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రకులాల పేద వర్గాలందరినీ కలుపుకొని, మా వికలాంగుల సోదరులు కలుపుకొని ఖచ్చితంగా సమ సమాజ నిర్మాణం కోసం మా యొక్క ఎంఆర్పిఎస్ పోరాటం మందకృష్ణ గారి నాయకత్వంలో భవిష్యత్తులో ఉండబోతున్న విషయాన్ని గుర్తు చేస్తూ మరోసారి ఇప్పటి వరకు కష్టపడ్డ ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్తకు సహకరించి మా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ఉద్యమాలు తెలియజేసుకుంటూ.